హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఈరోజు స్టోరీ చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి ప్లీజ్. ఇంకా స్టోరీలోకి వెళ్తే, ఇంకా ఆనంది స్నానం చేసి జీవన్కి తనకి కాఫీ తీసుకొని వస్తుంది. జీవన కాఫీ తీసుకో అని తను కూడా కూర్చొని కాఫీ తాగుతూ ఉంటుంది. ఇంకా జీవన కాఫీ తీసుకొని స్వీటా అని అడుగుతుంది. కాదు, కాఫీ అంటుంది ఆనంది. కాని కాస్త తియ్యగా ఉంటేనో అనంటుంది. నువ్వు కొంచెం షుగర్ ఎక్కువ వేసుకుంటావు కదా, గందుకే కాస్త షుగర్ ఎక్కువ వేశాను అని చెప్తుంది ఆనంది. Thanks అంటుంది జీవన. ఎందుకు? గుర్తుపెట్టుకున్నందుకు అని ఆనంది అంటే, నాతో కాఫీ షేర్ చేసుకుంటున్నందుకు అంటుంది. నువ్వు నా దోస్తువి కదా అని ఆనంది అంటే, నన్ను కొట్టేటప్పుడు నీకీ మాట గుర్తుండదా అని జీవన అంటుంది. స్నేహం కూడా దాంపత్యంలాంటిదే. ఒక్కసారి ఫ్రెండ్స్ అయినాక చచ్చేంతవరకు కలిసే ఉండాలి. తప్పు చేస్తే సరిచేస్తాం, తప్పు మనవైపుంటే సారీ చెప్తాం. నువ్వు తప్పు చేశావు, నేను సరిచేశాను అని ఆనంది చెప్తుంది. అయితే నీకొక మాట చెప్పనా అని జీవన అంటూ ఉంటే, ఏంటది అని అడుగుతుంది. సారీ ఆనంది, నిన్ను చాలాసార్లు జలసీతో ఇబ్బంది పెట్టాను. నీ ఫస్ట్ నైట్ ఆగిపోవడానికి నేనే కారణమయ్యాను అని జీవన చెప్తూ ఉంటే, లీవిట్ జీవన, ఏది ఎప్పుడు జరగాలనుంటే అది అప్పుడు జరుగుతుంది. నువ్వు రియలైజ్ అయినావు, అది చాలు. కాని ఒక్క మాట యాదించుకో, మనం ఏ పని చేసినా మనవల్ల ఎవ్వరూ బాధపడకూడదు. నువ్వు చైతన్య ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. ఆదిత్యగారు నేను పరిచయాల్లేకుండానే పెళ్లి చేసుకున్నాము. మా పెండ్లి మమ్మల్ని పరిచయం చేసి, మమ్మల్ని దోస్తుల్ని చేసి, మమ్మల్ని భార్యాభర్తలుగా నిలబెట్టి ఈ పొద్దు ఇద్దర్నీ ఒకటి చేసింది. కాని నీ పెండ్లి అందర్నీ ఎదిరించి ఒకటయ్యి ఇప్పుడు మీ ఇద్దర్నీ ఇద్దరుగా నిలబెట్టింది అని ఆనంది చెప్తుంది. ఆ లేదానంది, చైతన్య నేను బాగానే ఉంటున్నాము. అవునా, ఇప్పుడు చైతన్య ఎక్కడున్నాడో చెప్పు. ఫ్రెండ్ని కలవడానికి వెళ్ళాడు అని చెప్తుంది జీవన. ఆఫీస్ పనిమీద ఒక కస్టమర్ని కలవడానికి వెళ్ళాడు. నువ్వు నా ముందు కవర్ చేయనీకి ట్రై చేయకు జీవనా. ఇంట్లో ఏం జరుగుతోందో అందరికీ తెలుస్తుంది. అందరూ గమనిస్తూ ఉన్నారు. నీ ప్రేమ ఏదైతే మీరు కలవనీకి కారణమైందో ఆ ప్రేమని కాపాడుకోండి. దోస్తుగా ఇదే నా అడ్వైస్ అని ఆనంది చెప్తుంది. Thanks for your advice అని జీవన అంటుంది. ముందు శ్రీతన్ చైత్రల పెళ్లి జరగనివ్వు, ఆ తర్వాత ఇలాంటి అడ్వైజులు నేను నీకు చాలా ఇస్తాను అని జీవన అనుకుంటుంది. ఇంక జ్యోతి పంతులుగార్ని పిలిచి శ్రీతన్ చైత్రల ఎంగేజ్మెంట్కి ముహూర్తాలు పెట్టించడానికి సిద్ధంగా ఉంటుంది. పంతులుగారు ముహూర్తం ఈరోజు బాగుంటుందో అని చూస్తూ ఉంటాడు. అమ్మాయి అబ్బాయి జాతకం ప్రకారం నెల రోజుల్లో దివ్యమైన ముహూర్తముందమ్మా అని చెప్తాడు. ఇంక జ్యోతి పూర్ణిమ చెప్పిన మాటలు గుర్తు చేసుకుంటుంది. ఎంగేజ్మెంట్ గాని పెళ్లిగాని వీలైనంత త్వరగా జరిగిపోవాలి, అదొక్కటే నేను కోరుకునేది అని పూర్ణిమ చెప్పిన మాటలను గుర్తు చేసుకుంటుంది. ఆ ముహూర్తం ఖాయం చేయమంటారా అని పంతులుగారు అడుగుతాడు. ఇంకా దగ్గర్లో ఏమీ ముహూర్తాల్లేవా అని ఆ జ్యోతి అడుగుతుంది. దగ్గర్లో మంచి ముహూర్తముందమ్మా, కాకపోతే జడ్జిగారి మనవడి పెళ్లి, ఆ ఏర్పాట్లు ఆ హడావిడి తొందర్లో అవ్వవు కదా అని పంతులుగారంటాడు. పర్వాలేదండి, ఎంగేజ్మెంట్ ముహూర్తం మ్యారేజ్ ముహూర్తం దగ్గర్లో ఉండేటట్టు చూడండి అని చెప్తుంది జ్యోతి.
అమ్మాయిదేమైనా ఇబ్బందుందా అని అడుగుతాడు పంతులుగారు. అలాంటిదేమీ లేదండి అని జ్యోతి అంటే 2 రోజుల్లో మంచి ముహూర్తముంది అని చెప్తాడు. ఆ ముహూర్తమే ఖాయం చేయండి అంటుంది. అలాగేనమ్మా, 2 రోజుల్లో అమ్మాయికి అబ్బాయికి నిశ్చితార్థం అంటాడు. ఈ విషయం పూర్ణిమగారికి కాల్ చేసి చెప్పాలి అని కాల్ చేస్తుంది జ్యోతి. ఇంక పూర్ణిమ ఆ మాట విని చాలా సంతోషపడిపోతుంది. మంచి జరిగేటప్పుడు అలాగే ఉంటుందండి, అన్నీ వాటంతకవే జరిగిపోతాయి అని జ్యోతి అంటే అంతా మీ మంచితనం అంటుంది పూర్ణిమ. మీరు ఎంగేజ్మెంట్ గురించిగాని పెళ్లి గురించిగాని ఖర్చుల గురించిగాని ఏ భయమూ పెట్టుకోవద్దు, అన్నీ మేమే చూసుకుంటాము అని జ్యోతి చెప్తుంది. ఇంక శ్రీతన్ చైత్రాకి ఫోన్ చేసి ఎంగేజ్మెంట్ గురించి చెప్తాడు. ఏంటి, మన ఎంగేజ్మెంట్కింకా 2 డేసే ఉందా? నువ్వు అర్జెంటుగా వచ్చి నన్ను కెలవా అంటుంది చైత్ర. ఏం 2 జడలు, నమ్మకం కుదరడం లేదా అంటాడు శ్రీతన్. అన్నీ ఇంత ఫాస్ట్గా జరిగిపోతూ ఉంటే నిజమేనా అనిపిస్తోంది. మీరు మరీ ఇంత మంచివాళ్లేంటి రోమియో అంటుంది. ఇలా ఫోన్లో కాదు, ఒకసారి కలుద్దామా అంటాడు. వద్దు బాబు, ఎంగేజ్మెంట్ అయ్యేంతవరకు కలవడాల్లేవు అని చెప్తుంది. ఇంక జ్యోతి ఆనందికి ఫోన్ చేస్తుంది. మస్తు గుడ్ న్యూస్ చెప్పినావు జ్యోతమ్మా, ఇంతకుముందే పూర్ణిమగారికి ఫోన్ చేసి చెప్పాను అని జ్యోతి అంటే పాపం చైత్రకు కూడా ఫోన్ చేసి చెప్పాల్సింది అనంటుంది. చెప్పాల్సిన వాళ్ళు ఈ పాటికే చెప్పే ఉంటారు కదా కుట్టి అంటుంది. నువ్వన్నది నిజమేలే అని ఆనంది అంటుంది. ఆ, మీ అత్తయ్యగారికి మావయ్యగారికి ఫోన్ చేసి ఈ విషయం చెప్పాలి అని జ్యోతి అంటే వాళ్ళు టూర్కి వెళ్లారు జ్యోతమ్మా అని చెప్తుంది. ఎక్కడికి అని అడుగుతుంది. స్విట్జర్లాండ్కి అని చెప్తుంది. ఎప్పుడొస్తారు మరి అని అడుగుతుంది జ్యోతి. తెలీది జ్యోతమ్మా అంటుంది. నేనైతే ఫోన్ చేసి శ్రీతన్ ఎంగేజ్మెంట్కి రమ్మని చెప్తాను, వాళ్ళేమంటారో చూద్దాం మరి అంటుంది. అట్లనే జ్యోతమ్మా, మరి జీవన్కి నేను చెప్పనా? వద్దు కుట్టి, నేను చెప్తాను. దాని అలక గురించి నీకు తెలిసిందే కదా, ఇది కూడా నువ్వు నాకెందుకు చెప్పలేదు అని అలుగుతుంది అని చెప్తుంది. అట్లనే జ్యోతమ్మా, నువ్వే ఫోన్ చేసి చెప్పు అంటుంది. ఉంటాన్మరి అని జ్యోతి అంటే బాయ్ జ్యోతమ్మా అని ఆనంది చెప్తుంది. శివయ్య, నీ దయవల్ల తమ్ముడు కోరుకున్న పిల్లతోనే పెళ్లి జరుగుతుంది. దీనికి ఏ ఆటంకం లేకుండా జరిగేటట్టు నువ్వే చూడాలి అని ఆనంది శివయ్యని కోరుకుంటుంది. ఇంకా ఆదిత్య ఆనంది గుడికి వస్తారు. గుడిలో ఆనంది గడపకు పసుపు రాసి బొట్టు పెడుతూ ఉంటుంది. ఇంకా చాల్లే ఆనంది అనంటాడు ఆదిత్య. ఇంక కొంచెం ఉందండి అని అక్కడున్న స్తంభానికి కూడా పసుపు రాసి బొట్టు పెడుతూ ఉంటుంది ఆనంది. నేను సాయం చేస్తానంటే వద్దు అంటావ్, భార్య చేసే పూజలో భర్త సాయంగా ఉంటే మీ శివయ్య కోపడతాడేంటి అంటాడు. నా భర్త నేను ఒకే జీవితంగా బతుకుతున్నాం, ఒకటి కాలేకపోతున్నాం. ఎట్లయినా ఈ గండాలన్నీ దాటించి మా ఇద్దర్నీ కలపమని శివయ్యకి మొక్కుకున్నా. ఇప్పుడు మన జీవితాలే కాదు, మనిద్దరం కూడా ఒకటే. మనకింత సాయం చేసిన శివయ్యకి మొక్కు తీర్చుకోవాలి అంటుంది. ఇవన్నీ చేసి చేసి చివరికి నువ్వెక్కడా నీరసపడిపోతావేమో అని భర్తగా నాకున్న భయంతో చెప్పానంతే అని చెప్తాడు.
నేను నమ్ముకున్న శివయ్య నా పక్కనే ఉండి నన్ను నడిపిస్తా ఉంటే నాకేమీ నీరసం రాదు ఆదిత్యగారు అంటుంది. సరే ఆనంది, నీ నమ్మకాన్ని నేను నమ్ముతున్నా, కానివ్వు అంటాడు. ఇంకా అంతా అయిపోయినాక ఇద్దరూ కలిసి దేవునికి దండం పెట్టుకుంటారు. ఇంకా ఆదిత్య అక్కడున్న చెట్టుకి ఆడవాళ్లందరూ ఊయాల కడుతూ ఉండడం చూస్తాడు. ఆనందీ అని పిలుస్తాడు. ఏందాదిత్యగారు, వాళ్ళేంటక్కడ చెట్టుకి ముడుపులు కడుతున్నారు? గవి ముడుపులు కాదండి ఆదిత్యగారు, ఊయలు. ఊయలా? ఆ, దేనికి? ప్రతి గుడికి ఏదో ఒక నమ్మకముంటది. అట్లనే ఈ గుడిలో కూడా ఒక నమ్మకముంది. ఏమిటది? పెళ్ళైన ఆడబిడ్డలుగాని, చాలా కాలంపాటు పిల్లల్లేని ఆడోళ్లుగాని ఈడికొచ్చి చెట్టుదన దీపాలు వెలిగించి ఇక ఆ చెట్టు చుట్టూ ప్రదక్షిణ చెయ్యాలి. ఆడపిల్లకి బిడ్డ పుడితే ఆ బిడ్డని తన తల్లి చీరనే ఊయల కట్టి మొదటిసారి బిడ్డని ఇక ఊయల్లో వెయ్యాలి. ఆ చెట్టుకొమ్మకి వేలాడదీసే ఎరుపురంగు గుడ్డని కన్నతల్లి చీరనుకొని దాంట్లో పెట్టే చిన్న రాయినే బిడ్డననుకొని చెట్టుకొమ్మకి ఊయలగా కట్టాలి. రాయిని ఎలా బిడ్డనుకుంటారు అని అడుగుతాడు. రాయిలోనే దేవుణ్ణి చూసేటప్పుడు రాయిలో బిడ్డను చూడలేమా? మనసులో భక్తి, దేవుడిమీద నమ్మకం, ఈ రెండూ ఉంటే ఈ దునియాలో నా శివయ్య లేనిచోటే లేదు. ఆనంది, నీ మొక్క పూర్తయిపోయింది కదా? ఆ, అయిపోయిందండి. ఆ, నువ్వు చెప్పింది నిజమైతే ఈ మొక్కని మనిద్దరం కలిసి ఇప్పుడు తీర్చుకోవాల్సిందే. ఎందుకంటే ఇది మా అమ్మ కోరిక. ఓ కొడుకా, మా అమ్మకి నేనివ్వగలిగిన విలువైన ఆనందం ఇదే. కోడలిగా నీ బాధ్యత కూడా ఇది. కేవలం మనం అనుకుంటే సరిపోదానంది, దేవుడి ఆశీస్సులు కూడా కావాలి. మనం కూడా వెళ్లి దీపాలు వెలిగించి ఊయాల కడదాంరా ఆనంది అంటూ చెట్టు దగ్గరికి వెళ్తారు. ఆదిత్య ఆనంది చెట్టు దగ్గర దేవునికి దండం పెట్టుకుని ప్రదక్షిణలు చేస్తారు చెట్టు చుట్టూ. ఇంక తర్వాత ఇద్దరూ కలిసి ముడుపు కడతారు. అందులో చిన్న రాయిని పెట్టి దండం పెట్టుకుంటారు. మన కోరిక శివయ్య తీరుస్తాడు ఆదిత్యగారు. ఆ ఆనంది, మన మొక్కులు పూజలు పూర్తయినట్టే కదా, ఇక బయల్దేరదామా? ఆ, ప్రసాదం తీసుకుని బయల్దేరదాం పదండి. సునందా, సునందా, స్విట్జర్లాండ్ వచ్చాం. ఈరోజు ప్లానేంటో చెప్తే దాన్ని బట్టి ప్లాన్ చేసుకుందాం అంటాడు. మీరు హ్యాపీగా ఉన్నారా? అఫ్కోర్స్ హ్యాపీగా ఉన్నారు. ఉన్నారా? ఉన్నట్టు నటిస్తున్నారా? నేనెందుకు నటిస్తాను సునందా? కొన్నిసార్లు మనం మనుషులం ఇక్కడే ఉంటాం, కానీ మనసులు ఇంకెక్కడో ఆలోచిస్తూ ఉంటాయి. నేను మనిషినిక్కడే ఉన్నాను, నా మనసు ఇక్కడే ఉంది. దయచేసి నన్ను అనుమానించడం మానే అంటాడు. అయితే ఒక మాట చెప్పండి, పూర్ణిమ ఇంకా హైదరాబాద్లోనే ఉండి ఉంటుందంటారా, వెళ్ళిపోయి ఉంటుందంటారా అని అడుగుతుంది సునంద. ఇక్కడెందుకుంటుంది, వెళ్ళిపోయుంటుంది. పూర్ణిమ మీకు ఫోన్ చేసిందా? లేదు అంటాడు. మరి వెళ్ళిపోయుంటుందని మీకెలా తెలుసు? నువ్వు అడిగావని చెప్పాను. పూర్ణిమ ఊరు వెళ్ళిపోయుంటుందా లేదా అని అడిగితే తెలీదని చెప్పాలి. ఊరు వదిలి వెళ్ళిపోయుంటుందని తెలిసినట్టే చెప్పారే. నీకంతగా అనుమానముంటే పూర్ణిమకు ఫోన్ చేసి మాట్లాడు. ఫోన్ నెంబర్ మీ దగ్గరుందా? లేదు. నా దగ్గర ఫోన్ నెంబరుంటుందని మీకెలా తెలుసు అంటుంది. ఉండేటి డిలీట్ చేశాను. మైండ్లో ఫీడ్ చేసుకున్నారా అని అడుగుతుంది. నాకే నెంబరు గుర్తులేదు అని చెప్తాడు. నేనేమీ మీ ఆలోచనలన్నీ స్కాన్ చేయలేను కదా. ఇదిగో సునందా, నా మొబైల్ తీసుకో, పూర్ణిమ నెంబరుందేమో చూసుకో అంటాడు. నెంబర్ మీ దగ్గర లేకపోవచ్చు, తన దగ్గర ఉన్నట్టుంది. పూర్ణిమే ఫోన్ చేస్తుంది. ఏం చెప్పమంటారు? తనేమీ నాకు ఫోన్ చేయదు అంటాడు. చెయ్యొద్దని చెప్పారా?
ముందు కాల్ చేసిందెవరో చూడు, అంతా కంగారు పడకండి. ఫోన్ చేసింది పూర్ణిమ కాదు, మన వియ్యపురాలు జ్యోతి. ఇవ్వు, నేను మాట్లాడతాను. పర్వాలేదు, నేను కూడా మాట్లాడతాను. హాయ్ జ్యోతిగారు, గుడ్ మార్నింగ్. గుడ్ మార్నింగ్ సునందగారు, మీ కాల్ కనెక్ట్ అవ్వకపోతే అన్నయ్యగారికి చేశాను. సరిగ్గా వినిపించట్లేదు, మళ్ళీ చెప్పండి సునందగారు. ఆ చెప్పండి, వినపడుతోంది. మా అబ్బాయి శ్రీతన్కి పెళ్లి సంబంధం కుదిరిందండి. అమ్మాయి ఎవరు? ఆ మీ ఆఫీస్లో లీగల్ టీంలో వర్క్ చేసే అమ్మాయి. చైత్ర? అవునండి, లీగల్ టీంలో ఆనందికి అసిస్టెంట్గా వర్క్ చేసింది కదా, ఆ అమ్మాయండి. ఆ గుర్తొచ్చిందండి. ఆ అమ్మాయిని కోడలుగా చేసుకుంటున్నారా? శ్రీతనిష్టపడ్డాడు, మేం కాదనలేదు అని సూర్య చెప్తూ ఉంటే, ఆ సూర్యగారు మాట్లాడుతున్నారు కానీ క్లారిటీ లేదండి. ఆ అమ్మాయి ఎవరో కాదండి, జ్యోతి కేసు వాదించిన పూర్ణిమగారి అమ్మాయే అని సూర్య చెప్తూ ఉంటే సునంద ఒక్కసారిగా షాకవుతుంది. విని వినిపించకపోయేసరికి ఏంటన్నారు అంటుంది. ఆ ముహూర్తాలవి పెట్టించాం, 2 రోజులే ఎంగేజ్మెంట్కి, రావడానికి వీలవుతుందా అని సూర్య అడుగుతాడు. తప్పకుండా వస్తామండి, మా వియ్యంకుడింట్లో శుభకార్యమంటే మాకెందుకు వీలుకాదు. Thank you సునందగారు, ఉంటానండి. 2 రోజుల్లో సూర్యగారబ్బాయి ఎంగేజ్మెంట్. 2 రోజుల్లో సూర్యగారబ్బాయి ఎంగేజ్మెంట్. అమ్మాయి
అమ్మాయి ఎవరో కాదు, ఆనంది అసిస్టెంట్గా వర్క్ చేసిన చైత్ర అని చెప్తుంది. ఓ మంచి అమ్మాయి అంటాడు శశికాంత్. మనం ఎల్లుండి మార్నింగ్ ఫ్లైట్కే బయలుదేరుతున్నాం. అలాగే సునంద, ఆ శుభకార్యాల్లో మనం లేకపోతే ఎలా? అవును, ఈరోజు రేపు సరదాగా తిరుగుదాం పదండి. అనవసరంగా వచ్చానని అనిపిస్తుంది కాని నువ్విలా మాట్లాడటానికి తప్పు నాదే కాబట్టి మరోసారి నీ నమ్మకాన్ని సంపాదించుకుంటాను.
స్వీట్ తీసుకో జీవన అంటుంది జ్యోతి. ఎంత స్వీట్ న్యూస్ చెప్పావమ్మా, ఈ మాట వినగానే వెంటనే వచ్చేశాను. తమ్ముడేడి? ముందు వాడికి స్వీట్ పెట్టాలి అంటుంది జీవన. ఫ్రెండ్ని కలవడానికి బయటికెళ్లాడు. ఏ ఫ్రెండో నాకర్థమైందిలే అంటుంది. ప్రేమించిన అమ్మాయిగా కలిస్తే తప్పేముంది అని సూర్య అంటాడు. ఏం తప్పులేదు డాడీ, పెళ్లికి ముందు ఒకరినొకరు బాగా అర్థం చేసుకోవాలి. ఏ కుటుంబానికైనా ప్రేమ, గౌరవం రెండూ ముఖ్యమే. ఏమంటావ్ గ్రానీ అని అడుగుతుంది జీవన. ఆ నిజమేగా, నువ్వు ప్రేమించి పెళ్లి చేసుకున్నావన్న మాటే కాని సునందాగార్ది కూడా మనతో సమానమైన కుటుంబం అని చెప్తుంది ఇందుమతి. కాని అందరికీ అలా కుదరదు కదా గ్రానీ. ఆ అమ్మ అన్నట్టు ఒక విషయం అడగటం మర్చిపోయాను. ఏంటి జీవనా? చైత్ర వాళ్ల పేరెంట్స్ మనింటికి వచ్చారా? చైత్ర సింగిల్ పేరెంట్ అని చెప్తుంది జ్యోతి. సారీ అమ్మా, వాళ్ల ఫాదర్ చనిపోయారు అని నాకు తెలీదు. జీవన, వాళ్ల ఫాదర్ చనిపోలేదు, ఆవిడ పుణ్యస్త్రీగానే ఉంది అని చెప్తుంది. హస్బెండ్తో డివోర్స్ తీసుకుందా నీ జీవన అడుగుతుంది. అడగలేదు అని జ్యోతి చెప్తుంది. గొడవపడి విడిపోయారా? తెలీదు. మెడలో తాళి ఉందా అని అడుగుతుంది. ఉంది అని చెప్తుంది. మరైతే భర్త ఏమయ్యాడు అని జీవన అడిగితే చైత్రకి తండ్రి లేడని మాత్రమే తెలుసు, ఇంక మిగతా విషయాల్లో నేను పట్టించుకోలేదు అని చెప్తుంది జ్యోతి. అదేంటమ్మా అంత ఈజీగా అన్నావు, రేపు ఇదే ప్రశ్న పెళ్లిల్లో ఎవరైనా అడిగితే ఇలాగే సమాధానం చెప్తావా అని జీవన అడుగుతుంది. జడ్జ్ గౌరీప్రసాద్ గారి మనవడి పెళ్లి అంటే గొప్ప గొప్ప వాళ్లంతా వస్తారు అని ఇందుమతి అంటుంది.
వాళ్ళందరూ లాయర్ సూర్యప్రసాద్ గారి వియ్యంకుడు ఎవరు అని అడిగితే సమాధానం ఏం చెప్పుకోవాలి? అతను ఉన్నారని చెప్పుకోవాలా, లేరని చెప్పుకోవాలా? పెళ్లికూతురు తండ్రి ఎవరో తెలియదని చెప్పుకోవాలా? ఈ ఒక్క విషయం చాలు కదా అందరి ముందు మీరు తలదించుకోవడానికి అని జీవన అంటుంది. ఆ ఆలోచిస్తుంటే నువ్వు చెప్పేదే నిజమే జీవన అని ఇందుమతి అంటుంది. నేనింకా పెళ్లి వరకు వెళ్ళి మాట్లాడుతున్నాను. దానికంటే ముందుకొస్తే పెళ్లికి వెడ్డింగ్ కార్డ్స్ పంచాలి. ఆ కార్డ్లో లాయర్ సూర్యప్రసాద్ జ్యోతిగారిల అబ్బాయికి ఫలానా వాళ్ల అమ్మాయికి పెళ్లి అని రాస్తారు. ఆ ఫలానా వాళ్లు అన్న దాంట్లో పెళ్లికూతులు అమ్మా నాన్న పేర్లు కూడా రాయాలి. అమ్మ పేరు పూర్ణిమ అని రాస్తారు. మరి నాన్న పేరు ఏమని రాస్తారు? చనిపోతే లేట్ అని రాసి పేరు రాస్తారు. బతికుంటే ఏ కారణంచేత దూరంగా ఉన్నా పేరైతే రాస్తారు. ఏమిటా ఆ పేరు అమ్మా చెప్పు, నేను నిన్నే అడిగేది. కాని జీవన అడుగుతుంటే నాకు తెలీదు అని చెప్తుంది జ్యోతి. మా అత్తయ్యగారి పేరు సునంద, మా మావయ్యగారి పేరు శశికాంత్. రేపు నా తమ్ముండి మీ అత్తామావలు ఎవరైనా అడిగితే ఏం చెప్పుకుంటారు? మావగారు లేకపోయినా పర్వాలేదు, చెప్పుకోవడానికి పేరైతే ఉంటుంది కదా. ఆ ఏమి గ్రాని నువ్వేమంటావ్ అని ఇందుమతిని అడుగుతుంది. అవును జీవన, మనిషి లేకపోతేనేమి పేరైనా ఉంటుంది కదా, చెప్పకపోతే ఎలా అంటుంది హిందూ. ఒకవేళ వాళ్ళిద్దరూ విడిపోయారనుకుందాం, భార్యమీద భర్తకి, భర్తమీద భార్యకి అధికారం లేదనుకుందాం, కాని కూతురు పట్ల బాధ్యత అయితే ఇద్దరికీ ఉంటుంది కదా అని జీవన అంటూ ఉంటే ఎందుకుండదు, ఉంటుంది అని హిందూ అంటుంది. ఆ అయితే చైత్ర వాళ్ల ఫాదర్ని ఎంగేజ్మెంట్కి రమ్మనండి, మన బంధువులు చుట్టాల ముందు కూడా మనకి చెడ్డపేరు రాకుండా ఉంటుంది అని జీవన చెప్తుంది. ఫస్ట్ టైం నువ్వు బాధ్యతగల మనిషిలాగా చాలా మెచ్యూర్డ్గా మాట్లాడావు జీవన అంటాడు సూర్య. జ్యోతి, జీవన చెప్పింది కరెక్టే. శ్రీధన్ పెళ్లి విషయంలో మనమే సొంతంగా నిర్ణయం తీసుకున్నాం. రేపు అమ్మగాని నాన్నగాని ఇదే ప్రశ్న మనల్ని అడిగితే ఏమి సమాధానం చెప్పాలి అంటాడు సూర్య. అసలే అక్కకి పట్టింపులు ఎక్కువ, ఏ చిన్న తేడా వచ్చినా ఊరుకోదు అని ఇందుమతి అంటుంది. ప్రేమించుకోవడం వరకు ఓకే, కాని పెళ్లి విషయంలో మనం కొన్ని నిర్ణయాలు తీసుకోవాలి జ్యోతి. పూర్ణిమ గారితో ఒకసారి మాట్లాడాలి జ్యోతి అంటాడు సూర్య. అలాగనండి, నేను చైత్రవాళ్ల ఫాదర్ డీటెయిల్స్ కనుక్కుంటాను అని చెప్తుంది జ్యోతి. నువ్వు కనుక్కుంటావమ్మా? కాని పూర్ణిమ చెప్పలేదు. ఏం చేయాలో తెలియక ఆనంది హెల్ప్ అడుగుతుంది. ఆనంది ఈ పెళ్లి జరిపించడానికి ఏదో ఒక అబద్ధం చెప్తుంది. పెళ్లైన తర్వాత నేరం మొత్తం ఆనంది మీద పడుతుంది. దానికోసమే ఈ డ్రామా అంతా అని జీవన ఇందుమతి వైపు చూస్తూ అనుకుంటుంది. మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye friends.